Hi friends, welcome to my YouTube channel Yasasri goli. ఇక్కడ నేను మ్యాంగో మిల్క్ షేక్ చేస్తున్నా. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. మ్యాంగోస్, పాలు, పంచదార. ఇక నేను మ్యాంగోస్ అనేవి పీల్ తీసుకొని రెడీగా పెట్టేసేసుకున్నాను. ఇక నేను మ్యాంగోస్ అనేవి కట్ చేసేసుకుంటున్నా మ్యాంగో అనేది. అలాగే ఫస్ట్ టైం అనేది నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయి. అలాగే ఎలా ఉందో ఈ వీడియో అనేది కామెంట్ సెక్షన్ కింద కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను మ్యాంగోస్ అనేవి కట్ చేసేసుకుంటున్నా పీసెస్. ఇక్కడ నేను మ్యాంగో పీసెస్ అన్నీ కూడా మొత్తం అనేది కట్ చేసేసుకున్నాను. ఇక్కడ మిక్సీలో అనేది వేసేసుకుంటున్నా. అన్నీ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ నేను 2 యాలక్కాయలు అనేది వేసేసుకుంటున్నాను టేస్ట్ కోసం. అలాగే ఇక్కడ నేను షుగర్ అనేది 4 స్పూన్స్ ఆఫ్ షుగర్ అనేది వేసుకుంటున్నా. ఇక నేను మిక్సీ పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ పాలు అనేవి పోసుకుంటున్నాను. ఎందుకు మిల్క్ అనేది పోసుకుంటున్నాను అంటే ఇక్కడ మనం చేసుకునేది మ్యాంగో మిల్క్ షేక్ కాబట్టి ఇక్కడ నేను పాలు అనేవి పోసుకుంటున్నాను. మ్యాంగో మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుంటున్నా. మ్యాంగో మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.